ఎప్పుడొచ్చింది?
ఇప్పుడే.
ఎట్లా పెడితే వచ్చింది?
అప్పుడు తాడిపోయి ఎక్కిబా, తాడిపోయి ఎక్కితే.
భయమా నీకు? భయమా శాంభవి అంటే? భయం లేదా? ఎందుకు? అయ్యో.
అయ్యో. అయ్యో.
మొన్న ఒకళ్ళు కామెంట్ చేశారనమాట. ఏమనంటే నేను అది శాంభవి ఆ రోజు ఎందుకో ఫుడ్ తినకపోతే కొంచెం ప్యాంపర్ చేస్తున్నాను. చేస్తుంటే నన్ను వర్ష చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే దాంట్లో వచ్చిన ఒక కామెంట్ ఏంటంటే,
నీ వన్ పెంచువా లేదా వన్ పెన్ లేదు.
పిల్లలు తర్వాత పిల్లల్ని చూసుకుంటుంటేనే జలస్ ఫీల్ అవుతారు, అలాంటిది మీరు పిల్లల ముందే పక్షుల్ని వాటిని ప్యాంపర్ చేస్తున్నారు, అది తప్పు, మన వల్ల భూమి మీద వచ్చిన వాళ్ళకి ఆనందంగా ఉంచాలి, something something blah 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 ఉంది. అంటే అందరి పర్సెప్షన్ ఒకలాగా ఉండదన్నమాట. అందరి పర్సెప్షన్ ఒకలాగే ఉండదు. నన్ను వర్ష ఎందుకు చూసింది అంటే ఆ రోజున నేను ఎలా దాన్ని ఎక్కించుకోవాలి, నేను ఎలా ప్యాంపర్ చేయాలి, అమ్మ వాటిని ఎలా చూసుకుంటుంది, మనం ఎలా చూసుకోవాలి అని ఉంటారనమాట.
నా
అందరికీ అంటే ఇంకా మా పిల్లల మనసులో జలసీలు అలాంటివి ఏమీ పెద్దగా రాలేదు.
లాలాంది కాదు.
అండ్ నేను ఎప్పుడైనా కూడా వీడియోస్లో కూడా మీకు చెప్తూ ఉంటాను, నేను ఎవరిని బాగా చూసుకున్నా కూడా వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు అనమాట. సో పిల్లలకి అలాంటివి మనమే నేర్పిస్తాము, అలా అని ఎవ్వరూ బాధపడకండి. చూడండి క్యూట్ పేరుని.